హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే బాగున్నా, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడైతే మా ఆయన వాళ్ళ పని కాడికి అయితే వచ్చేసానండి నేను. ఎలా ఉంటుంది ఏందో ఒకసారి చూద్దామని వచ్చానండి ఇక్కడికి. అనుకోకుండా పని కాడికి అయితే వచ్చేసానండి నేను. ఇక్కడైతే మా ఆయనను మా అన్నయ్య అయితే ఉన్నారండి. వాళ్ళు ఏం చేస్తున్నారో ఏందో లోపలికి వెళ్ళి ఒకసారి చూస్తే చూద్దామండి. ఈ వర్క్ అయితే మా ఆయనే చేసిండండి. మీకు కూడా ఈ వర్క్ కావాలంటే చెప్పండి.
వర్క్ కాదు, painting పని. అది నేను చేసిన painting పని, నేను చేసిన అపార్ట్మెంటే ఇది.
నువ్వు చేసిందేనా ఇది?
మరి ఎవరు మీ అన్నయ్య చూడు,
అందుకే చాలా బాగుందండి ఇట్లా చేయటం. అసలుకైతే నేను అనుకున్న మా ఆయనకి ఇట్లా చేయటం వచ్చిద్దా, అసలు ఎప్పుడైనా చేసిండో లేదో అనుకున్నా కానీ పొద్దున్నే వస్తాడు, ఇక సాయంత్రం ఇంటికి వస్తాడు అనుకున్నా. ఇంత కష్టపడతాడని ఇప్పుడే తెలిసింది నాకు. ఎప్పుడైనా దగ్గరికి వెళ్ళి చూస్తేనే కానీ మగవాళ్ళ కష్టం మనకు అర్థమయ్యేది. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదైతే మా అన్నయ్య వేసింది ఈ బిల్డింగ్.
ఇగో బిల్డింగ్ చూడు ఎంత, ఇదంతా మేము వేసిన colour ఇవన్నీ.
ఈ కలర్స్ అన్నీ మా వారే వేసారంటండి. పె
బావ బావ స్ట్రెచ్చర్ పెడుతుండు. అగో బావ ఉమాశంకర్ బావ స్ట్రెచ్చర్ పెడుతుండు.
మా అన్నయ్యేనండి.
అగో మిన్నయ్య, మిన్నయ్య చూడు తలకట్ట కొట్ట కట్టిండు. మిన్నయ్య పెద్ద పెద్ద పనుడు అనుకుంటారు కానీ ఉతిదే. నేను వీడియో తెస్తున్నాను, మిన్నయ్య అట్లా అట్లా షోయింగ్ చేస్తుండు.
మరి నువ్వు ఏమన్నా చేస్తున్నావా? మా అన్నయ్య చేసిన మందం కూడా నువ్వు చేయట్లేదుగా.
ఓ అబ్బో, మీ అన్నయ్య గురించే మాట్లాడాలి. మీ అన్నయ్య ఈ నాలుగు పిల్లర్లు వేసిండు. అవతల మొత్తం కింద స్ట్రెచ్చర్లు మొత్తం ఆ పైన బిల్డింగ్కి మొత్తం పెట్టింది ఎవరు అనుకున్నా నేనే. మీ అన్నయ్య పెద్దగా ఏమీ లేదు మీ అన్నయ్యకి. ఇవాళ వచ్చిండు పనికి మీ అన్నయ్య, ఇన్ని రోజులు పనికే రాలే తెలుసా.
అవునా?
ఈ
ఎందుకు రాలే? మా అన్నయ్య పనికి వచ్చిండు, నువ్వు చూడట్లేదే ఏమో. అసలు రోజు వస్తూనే ఉన్నా.
అంటే మేస్త్రి నేను నాకు తెలియకుండా మీ అన్నయ్య వచ్చి పని చేసి ఊరిని పైసలు అడుక్కొని పోతుండు. నన్ను అడుగుతుండా లేకపోతే సార్ని అడుగుతుండా?
మా అన్నయ్య పాపం రోజు టయానికి వస్తాడు.
మామూలు టైం కాదు మీ అన్నయ్య వచ్చే టైం. మీ అన్నయ్య పదింటి పది తొమ్మిది నలభై మూడుకి ఇంట్లో నుంచి బయట బయటికి వెళ్తాడు. పనికాడికి వెళ్ళి, ఏ బాబు నేను వచ్చి అర్ధగంట అవుతుందే అని నాకు ఫోన్ చేస్తాడు. అప్పటికే ఆల్రెడీ మా పని వాళ్ళందరూ ఫోన్ చేసి అన్న రాలేదు అన్న రాలేదు అని బావ అంటాడు, బాబాయ్ బాబాయ్ రాలేదని నాగులు గారు అంటాడు.
మరి మా
మరి రాజేష్ గారు అయితే బాబాయ్ మా మాయ రాలేదని రాజేష్ గారు ముందే ఫోన్ చేసి చెబుతున్నారు నాకు.
మరి మా సహస్ర రానియొద్దా?
మీ శాస్త్ర చిన్నపిల్ల దానికి ఏమరక. మా చెల్లె మా చెల్లె కూడా టయానికి అన్నం వండి పెడుతుంది.
మా డాడీ కావాలి.
ఈయన మధ్యలో హెచ్చులు హెచ్చులు చేసుకుంటా రోడ్డు మీద దిక్కులు చూసుకుంటే ఈయన ఈ పనికి వస్తాడు. ఈయన ఇగో
అసలు మీ చె మీ చెల్లి ఎప్పుడు చేసిద్దో ఏమో, అందుకే మా అన్నయ్యకి లేట్ అయ్యి లేటుగా వస్తాడు.
మీ అన్నయ్య గురించే మాట్లాడాలి.
పెందలాడి చెయ్యాలి.
మీ అన్నయ్య రోడ్డు ఎక్కితే వంద దిక్కులు చూస్తారు, అటు చూసుకుంటే ఇటు చూసుకుంటా అటు పోతున్నట్టు ఇటు పోతాడు, టయానికి పనికాడు పొద్దుక్కిందాక పండుతుడు. మీ అన్నయ్య మీ అన్నయ్య గురించి నువ్వు చెప్తున్నావు నాకు. మీ అన్నయ్య వ్యవహారం
ఇదైతే లోపల ఇదంతా చూడండి అండి. ఇదైతే మాకు మా ఆయన చేసే పని వర్క్ అయితే బిల్డింగ్ చూడండి మీరు.
అయితే మరి నువ్వు అసలు నువ్వు ఏడికి ఏడికి ఎందుకు వచ్చి నీ పని కాడికి ఎందుకు వచ్చింది చెప్పు అసలు ముందు.
నేను ఉత్తగానే అనుకోకుండా ఇటు సైడ్ వచ్చేసరికి మీరు అవపడ్డారు ఇక్కడ బిల్డింగ్ దగ్గర.
అసలు నువ్వే పని మీద వచ్చింది ఇక్కడికి అంటున్నా.
ఏమిలే మామూలుగా షాపింగ్ అటు సైడ్ వస్తే ఇటు సైడ్ వచ్చిన.
అవును, ఇటు షాపింగ్లు ఉంటే ఇటు షాపింగ్లు ఉండవు, ఇదే మధుర నగర్ రోడ్ నెంబర్ వన్ అన్నావు.
ఇది చూడండి అండి, మా ఆయన పని అయితే భలేగుంది. మా స బాగుందండి, భలేగుంది ఇదంతా అసలు చాలా బాగుంది,
ఏయ్ అడిగిన సామాన్ చెప్పు ముందు, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు రావా? వారిని అమ్మ కూడిగొట్టని ఇదంతా కూడిగొట్టని వ్యవహారం ఇదంతా.
చాలా బాగుందండి. మా ఆయన ఇగో మా అన్నయ్య ఫోన్ చేసి చెప్పిండు, ఒకసారి రా చూద్దు రావని చెప్పిండు. అందుకే వచ్చిన, నిన్ను చెక్ చేద్దామని వచ్చిన.
ఊరిని అమ్మ ఎంత రాజకీయాలు నడుపుతున్నారు మీ ఇద్దరు అన్న చెల్లెళ్ళు.
మా బావను నమ్మకూడదు అనుకున్నా, మా బావ పెద్ద ముదురు క్యాండిడేట్ అట్టుందిగా, చూస్తే చూడట్టుండో. వామ్మో ఏం తెలియని అమాయకుడు, స్వాతి ముత్యంలో కమలాసన్ టైపు, నాకేం తెలియదు నాయన అన్నట్టు టేపులు వేసుకుంటాను చూడు. మో ముదురు ముదురు క్యాండిడేట్లో మహా ముదురు చూడు, చల్లారెట్టుందో మామూలుగా ఉండదు, చల్లారి చెత్త ఆడిపోద్ది. అది మొత్తం కింద మొత్తం వాలికేరు పెట్టి, అంటే మా మొలకల పెళ్లి పిల్లగాళ్ళు కూడా ఉన్నారులే కానీ అందరూ అందరూ కృషి అందరం చేసిన పని అది. కాకపోతే ఇప్పుడు పిల్లగాళ్ళు నా కాడికి రావట్లేదు, వాళ్ళకి కొంచెం డబ్బు పిచ్చి ఎక్కువ బట్టి వాళ్ళు నా కాడికి రావట్లేదు అంతే తప్ప ఏం లేదు. సరే వాళ్ళకే తెలియాలి, మనం మన విలువ ఏందనేది వాళ్ళకి తెలియాలి. మన అవకాశం ఉన్నప్పుడు నన్ను వాడుకుర్రు, అవకాశం లేనప్పుడు నన్ను వదిలేశారు. వాడు ఇలా చెప్పు ఒక వంద యాభై రూపాయలు ఎక్కువ అంటే అటు పోయారు. సరే ముందు రోజుల్లో ప్రభాకర్ అన్న అంటే ప్రభాకర్ అన్న విలువ ఏందో వాళ్ళకి తెలిసిద్ది, తెలిసి వచ్చే రోజు ఖచ్చితంగా వచ్చింది. వచ్చిన రోజు వస్తున్నారు, సరే చూస్తా. కానీ మనం నేను ఎంత ప్రేమ చూసుకున్నా కానీ నేను ఎంత ప్రేమ చూసుకున్నా కానీ ములకల పెళ్లి పిల్లగాళ్ళు నన్ను అంత దారుణంగా మోసం చేసిపోయారు వాళ్ళు. కానీ చాలా బాగా అనిపిస్తుంది, అందరూ అందరూ అంతే చేశారు, బాగా అంటే బాధ కాదు.
మా ఆయన దగ్గర ఇరవై మంది దాకా ఎక్కువే ఉన్నారండి వర్కర్స్, పిల్లలు చేసేవాళ్ళు. వాళ్ళు ఇలా మోసం చేయటం వల్ల చాలా బాధపడ్డాడండి, చాలా రోజులు బాధపడ్డాడు. మీకైతే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ వర్క్ మీకు ఒకవేళ చేయించుకోవాలనుంటే నేను మీకు నెంబర్ పంపిస్తానండి. ఆ నెంబర్ ద్వారా మా సార్కి కాల్ చేయండి. కాల్ చేస్తే
సారు కాదు మా ఆయనను, లేదా మా బావను, నేను నేను ఎవరికే సారును కాను, అర్థమైందా? నేను ఒక కూలోడిని, నేను ఎవరు సారుని అవుతా? ఎవరు నన్ను సారు అని పిలవరు.
మా మా ఆయన
నీకు సారుని అయితే కావచ్చు కానీ ఆ బయట నేను అందరికీ అన్న బాబాయినే అవుతా. నేను
ఆ సార్ అంటే ఫీల్ అవుతుండు మా ఆయన.
సారు ఎందుకన్నా మనం చేసే కూలి పని, మా ఆయనను లేకపోతే మా బావను గద్దే కానీ సార్లు గీర్లు అవసరమా? అసలు మనం స్టైల్ కొట్టాల్సిన అవసరం ఏం లేదు. నాకు చూడు స్ట్రెచ్చర్ టేపులు అడుగుతుంది మీ అన్నయ్య.
అసలు మా అన్నయ్య తెచ్చిర్రు అసలు భలే పెడుతుండగా మా అన్నయ్య.
మీ అన్నయ్య సెర్చ్ చేసి సెర్చ్ చేసి పెట్టిండే అంతా, అదంతా మన క్రియేటివిటీయే. మనం చూపించిన టేపులు వేసిండు, వేసి పెట్టిండు. మీ అన్నయ్య కాని వచ్చు అనుకున్నావు పని.
మా అన్నయ్యకి ఎందుకు రాదు, మా అన్నయ్య మంచిగానే చేస్తారు వర్క్.
అబ్బా ఇక మీ అన్నయ్య గురించి నువ్వను ఇక మా చెల్లె చెప్పాలి, ఇక ఊరు చెప్పాల్సిన పని లేదు.
ఆగాయన వీడియో చేస్తుండ అరవబాకు.
మా నాగులు గారు చెబుతురు ఈయన గురించి, ఈయన ఎలా అంటారు నాగులు గారు కూడా రాజేష్ గారు నడిచి చెబుతురు, తెలుసు రాజేష్ గారు నీకు?
తెలుసు.
నా వాడి గురించి వాడు ఈయన గురించి అడుగు వాడు చెబుతురు, పొట్టు పొట్టు చెబుతురు. ఈయన ఏంది, ఈయన క్వాలిటీ ఏంది, ఈయన క్యాపబిలిటీ ఏంది, అమ్మో పిల్ల కింద పడదు ఆ లెక్కలన్నీ వాడు రాజేష్ గారు చెబుతురు. వామ్మో మామూలు వ్యవహారం కాదు మా ఆయనది.
సర్లే కానీ ఈ పని ఎంతకు మాట్లాడారు, పని ఎంతకు చేస్తున్నారు ఇప్పుడు?
ఈ బిల్డింగ్ అంతా కలిపి ఐదు లక్షల కాంట్రాక్టు. ఈ డబ్బులు కూడా ఏం మిగల, అయిపోయింది బిల్డింగ్, పెద్ద బిల్డింగ్ ఇది. డబ్బులు అసలు ఏం మిగలేదు వీళ్ళు.
అవునా?
మరి నేనైతే వెళ్తున్నా. మరి ఒక ఇరవై రూపాయలు ఇవ్వా?
ఇరవై రూపాయలు దేనికి అసలు ఎందుకు వచ్చినావు అంటే నువ్వు ఇరవై రూపాయలు అంటే
ఏమి లేదులే, నేను పిన్నా వచ్చిన ఇటు సైడు ఉత్తగానే వచ్చిన.
ఎందుకంటే బరిగొడ్లు ఈ బరిగొడ్లు కాయటానికి వచ్చారు మీ ఇద్దరు?
బరుగొడ్లు కాయటానికి కాదు, చూద్దామని వచ్చిన. వాడి సైడ్ పోతుంటే నువ్వే ఆగుపడ్డావు, ఏంది ఇక్కడ ఉన్నాను నేను ఇక్కడికి వచ్చి అపార్ట్మెంట్ కాడికి అనుకోకుండా చూసా.
ఏంది బరిగొడ్లా? ఈ బర్రె మీ ఎట్లాంటి బర్రె మిమ్మల్ని కొంది మొన్నటి దాకా వచ్చిన బర్రె వచ్చినట్టు అమ్ముకుంది.
అవును మా అమ్మ.
సర్లే జాగ్రత్తగా వెళ్ళి పో, జాగ్రత్త, బాయ్.